హాయ్ అండి అందరికీ, welcome back to our channel అమ్మ వీడియోస్ 8888. ఈరోజు మనం మ్యాంగో జల్లి తయారు చేయబోతున్నాము. మీరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే బాగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి మర్చిపోకుండా. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 500 ml వరకు వాటర్ అనేది పోసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మ్యాంగోని తీసుకొని దాన్ని చక్కగా ముక్కలుగా కోసుకొని ఒక గిన్నెలోకి గుజ్జు అనేది తీసుకోవాలి. అలా తీసుకొని నేను ఫోర్క్ స్పూన్తో నేను ఎలా అయితే మ్యాష్ చేసుకుంటున్నానో ఇదే విధంగా మనకి ముక్కలు అక్కడక్కడ తగిలేటట్టు మ్యాష్ చేసుకుంటే తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది మనకి ఫ్లేవరు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను mango ఫ్లేవరు జల్లీ పౌడర్ అయితే తీసుకున్నాను. నేను సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి కదా మనకి, దాన్ని నేను పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు కాచిన నీళ్ళలోకి మొత్తంగా పౌడర్ వేసుకొని చక్కగా చుట్టూ కలుపుతూ ఉండాలన్నమాట ఒక 1 మినిట్ వరకు. చూసారు కదా, పౌడర్ని అందులో వేసేసుకున్నాను. చక్కగా ఒక నిమిషం పాటు అలా కలుపుతూనే ఉండాలి. మొత్తం పౌడర్ మొత్తం చక్కగా కరిగిపోతుంది. మనం మ్యాంగోలో మిక్స్ చేస్తున్నాం కదా, కాబట్టి మనకి కరెక్ట్గా mango కలర్లో బాగా కలర్ అనేది వస్తుంది మనకి. చూస్తున్నారు కదా, తిప్పుతూనే ఉండాలి మనం 1 మినిట్ వరకు. అలా తిప్పుకున్న తర్వాత అప్పుడు మనం మ్యాష్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి ఈ వాటర్ని అనేది వేసేసుకోవాలి. మనకి 5 మినిట్స్లోనే ఈ మ్యాంగో జల్లి అనేది తయారైపోతుంది. మనం అందులో వాటర్ పోసుకున్నాక ఒక్కసారి స్పూన్తో మొత్తంగా కలుపుకుంటే సరిపోతుంది. పిల్లలు చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ జల్లీని. ఖచ్చితంగా చేసివ్వండి. మ్యాంగోస్ తిన్న పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళకి ఖచ్చితంగా ఈ mango ఫ్లేవర్తో ఈ విధంగా అయితే తయారు చేసేవ్వండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. అచ్చం జల్లీలు బయట కొనుక్కున్నట్టే మనకి జల్లీ అయితే ప్రిపేర్ అవుతుంది. చూసారు కదా, కరెక్ట్గా mango కలర్లోనే మనకి జల్లీ అనేది రెడీ అయిపోయిందనమాట. మీకు నచ్చిన బౌల్లో వేసుకోండి. ఇప్పుడు తీసేటప్పుడు ఒక స్పూన్తో చుట్టూ అనుకుంటూ మనకి చక్కగా ఊడొచ్చేస్తుంది. అదే చూసారు కదా, చాలా చాలా బాగుంది కలరు, టేస్ట్ కూడా mango ఫ్లేవర్లో. ఇంకా mango ని తిన్నట్టే మనకి జల్లీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయ్యిందనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చింది అనేది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొకరికి రికమెండేషన్గా వెళ్తుందనమాట. అందుకనే లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మా ఛానల్ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.